TV అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 64వ భాగం, కాలేజీ పర్వం 3వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. కాలేజీ పర్వానికి చాలా మంచి స్పందన వస్తుంది, చాలా సంతోషం. మరి ఈ రోజు భాగాన్ని మొదలు పెట్టేస్తున్నాను హుషారుగా. వచ్చిందోయ్ వచ్చిందోయ్ మా ఊరికి కాలేజీ వచ్చిందోయ్, తెచ్చిందోయ్ తెచ్చిందోయ్ ఆనందాన్ని తెచ్చిందోయ్, దూరం వెళ్ళే భారం తగ్గిందోయ్, దూరం వెళ్ళే భారం తగ్గిందోయ్, స్నేహితులందరూ కలిసే అవకాశం వచ్చిందోయ్, హై స్కూల్ కాలేజీగా మారిందోయ్, మా హై స్కూల్ కాలేజీగా మారిందోయ్. అర్థమైపోయింది ఏం చెప్పబోతున్నాను అనేటువంటిది. ఎందుకంటే రోజు బస్ ఎక్కి అనేక యాతనలు పడుతూ వెళ్ళేదానికంటే చక్కగా 1 కిలోమీటర్ దూరంలో మంచి అభిమానించేటువంటి బడి కాలేజీగా మారిపోయిందంటే అంతకంటే ఆనందం ఏముంటుంది? అందుకే ఆనందంగా మొదలుపెట్టాను. మేము మళ్ళీ ఎక్కడికి వెళ్ళనవసరం లేకుండా వాళ్ళే టీసీలు అన్నీ తెచ్చేసి వేగేశ్వరపురం కాలేజీకి వచ్చేయమని కబురు చేసేసారు. ఈ వార్త చాలా మంది జీవితాల్లో ఆనందాన్ని నింపింది, విద్యా వెలుగులు పంచింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి విద్యా విధానంలో హై స్కూల్ స్థాయి వరకు వచ్చిన తర్వాత ఆగిపోయే వాళ్ళు కొంచెం ఎక్కువ మందే ఉండేవారు. ఇంటర్ వెళ్ళాలంటే చెప్పాను కదా, కొవ్వూరో పోలవరమో ఇంకా ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలి. మరి ముఖ్యంగా ఆడపిల్లల్ని అంత దూరం అలా పంపించి చదివేటువంటి అవకాశాలు లేకపోవడం, అలాగే చిన్న చిన్నగా చదువు మీదంత ప్రాధాన్యత ఇవ్వకుండా ఉండేటువంటి కుటుంబాల్లో ఉండేటువంటి వాళ్ళు, ఆర్థిక పరిస్థితి దృష్ట్యా చదువు మీద ఖర్చు పెట్టడానికి ఇష్టపడనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆగిపోయారు 10వ తరగతితోటి. చాలా కాలంగా ఆగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, 10వ తరగతి పాస్ అయిపోయి ఇంటర్ చదివించడానికి అవకాశం లేక, చదివించడం ఇష్టం లేక అలా ఉన్న వాళ్ళందరూ అలా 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 ఆగిపోయి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎడారిలో వర్షం పడితే ఎంత ఆనందం వస్తుందో అంత ఆనందాన్ని ఈ కాలేజీ తెచ్చింది అని చెప్పచ్చు. అందుకే అంత హుషారుగా ప్రారంభించాం.
మేము 10వ తరగతి ఆ సంవత్సరమే పాస్ అయి వెంటనే ఇంటర్మీడియట్లో చేరాం. కానీ 10వ తరగతి 5 ఏళ్ల క్రితం పాస్ అయిన వాళ్ళు, 6 ఏళ్ల క్రితం పాస్ అయిన వాళ్ళు, ఈ లోపల ఉన్నటువంటి పాస్ అయ్యి 5-6 ఏళ్ళుగా అయిపోయి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కాలేజీ గొప్ప సంతోషాన్ని తెచ్చి వాళ్ళ ఆనందాన్ని రెట్టింపు చేసి మళ్ళీ మళ్ళీ వాళ్ళు చదువుకునేలా చేసింది. అందువల్ల ఉమారాణి అనేటువంటి ఒక అమ్మాయి ఉండేది ప్రక్కిలంకలో. ఆ అమ్మాయి మాకంటే సీనియర్ 4 ఏళ్ళు 5 ఏళ్ళు. అలాగే చెక్కా భాస్కర్ రావు అనేటువంటి అతను ఉన్నాడు, మాకంటే చాలా సీనియర్. వెంప సుబ్బారావు అనేటువంటి అతను ఉన్నాడు, మాకంటే సీనియర్. చేరింది. ఇలాగా ఉదాహరణకు చెప్పాను ఇవి. చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళందరూ, అంటే 5-6 సంవత్సరాలు చదువు ఆపేసిన వాళ్ళందరూ కూడా కాలేజీ వచ్చేసింది, ఆ ఇంటర్మీడియట్ 2 ఏళ్ళు ఆడుతూ పాడుతూ పూర్తి చేస్తే అయిపోతుంది. ప్రభుత్వ కాలేజీ, డబ్బులు పెద్దగా ఏం కట్టక్కర్లేదు, ఒక 200 300 ఏదో ఫీజు కట్టేస్తే అయిపోయింది. మళ్ళీ పరీక్ష అప్పుడు పరీక్ష ఫీజు కట్టుకుంటారు, సైకిల్ మీద వెళ్ళొచ్చేస్తారు, అయిపోయింది. వీళ్ళకి పెద్ద తల్లిదండ్రులకి భారం లేదు. అందువల్ల ఎంతో మంది జాయిన్ అయ్యారు. అయితే కొంతమంది ఇక్కడ చదివి ఉన్నటువంటి వాళ్ళు వేరే వేరే దూర ప్రాంతాల్లో వాళ్ళ అక్కయ్య గారుల ఇంటికో, తాతయ్య గారు మేనత్త గారుల ఇంటికో అలా అలా ఎక్కడెక్కడో సర్దుకున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. వాళ్ళు మాత్రం వెంటనే రావడానికి కొంచెం సంకోచించారు, అక్కడ అలవాటు పడిపోయి ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళల్లో కూడా కొంతమంది సెకండ్ ఇయర్లో వచ్చేసారు. ఇంటి మీద ఉన్నటువంటి సొంత ఊర్లో కాలేజీ ఉందన్న మమకారంతో నెమ్మదిగా వాళ్ళు కూడా ఇంకా అక్కడ ఒకటి ఉంది ఇక్కడ ఉంది అన్నప్పుడు ఇంకా మరి ఉండలేరు కదా, ఫస్ట్ ఇయర్ అలా అక్కడ చదివిన వాళ్ళు ఉన్నారు. అలాగా చాలామంది ఏం చేశారంటే మొత్తం మీద జాయిన్ అయిపోయారు. అలా జాయిన్ అవ్వగా సుమారు 110 మంది అయ్యారు అన్ని గ్రూపులు కలిపి. సిఈసి, బైపీసీ, ఎంపీసీ, హెచ్ఈసి అనేటువంటి 4 గ్రూపులు ఉన్నాయి. ఆర్ట్స్ గ్రూపు, సైన్స్ గ్రూప్ అన్నమాట. నేను సిఈసి గ్రూపు ముందే చెప్పాను, ఆర్ట్స్ గ్రూప్. అలాగా మొత్తం మా ఫ్రెండ్స్లో అందరం కూడా మళ్ళీ ఇంచుమించుగా అందరం కలిసిపోయాం. మళ్ళీ 10th క్లాసులో ఉన్న బ్యాచ్మేట్స్ అందరూ మళ్ళీ చాలా మంది కలిసిపోయాం. బాణాల బ్రదర్స్ వచ్చేసారు. అప్పన్ రాజా వాళ్ళ నాన్నగారితో రోజు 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 క్లాసు ఆయనతో మాట్లాడడం, నందం బుచ్చయ్య, నేను, వీరభద్రరావు, ఈ బాణాల బ్రదర్స్ వీళ్ళందరూ వెళ్ళడం. ఈ 2 ఏళ్లే కదండి ఇంటర్మీడియట్ కూడా చదివించేయండి, ఏదైనా అవకాశాలు ఉంటాయి, జాబులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, బయటకు ఎక్కడికే కాదు కదా అని ఆల్రెడీ ఏదో రైస్ మిల్లులో ఏదో సెట్ అయిపోయారు, ఒక అక్కడ గుమస్తా కింద సెట్ అయిపోయారు. వ్యాపారం వ్యవహారాల మీదకి వెళ్ళిపోదాం, ఒక అనుభవం వస్తుందనే ఉద్దేశం. అయితే మళ్ళీ ఆయన్ని ఒప్పించడం, మొత్తం మీద ఆయన వాళ్ళ నాన్నగారు లక్ష్మీనారాయణ గారు ఓకే అనడం, రాజాను కూడా జాయిన్ చేసేసాం మొత్తం. అలాగా చాలామంది ఇంటర్మీడియట్ 2 ఏళ్ళు ఏదో కాలక్షేపం చేసేద్దాంలే అని చెప్పేసి జాయిన్ అయిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. చక్కగా 110 మంది అయిపోయాం. మరొక విషయం ఏమిటి అంటే, ఎవరైతే మాకు హెడ్ మాస్టర్గా ఉన్నారో ఆయనే ప్రిన్సిపాల్గా కూడా ఉండవలసి వచ్చింది. ఎన్ని రోజులు? కొద్ది రోజులు. మనకి బ్రిటిష్ గవర్నర్ జనరల్ అనేటువంటి ఒక పోస్ట్ చెప్తూ ఉంటారు చూసారు. స్వాతంత్రం వచ్చేసిన తర్వాత వెళ్లే ముందు మనకు అప్పచెప్పేయడానికి ముందు ఒక ప్రతినిధి ఉంటాడు అన్నట్టుగా హై స్కూల్ మరి హెడ్ మాస్టర్ ఆయన హఠాత్తుగా కాలేజీకి చేస్తూ పర్మిషన్ ఇచ్చారు. అప్పుడు ప్రభుత్వ జూనియర్ కళాశాల అయ్యింది. అప్పుడు హై స్కూల్ కూడా ప్రభుత్వ పరిధిలోకి వెళ్ళిపోతుందిట. అందువల్ల జిల్లా పరిషత్ హై స్కూల్ వాళ్ళు ఎవరు పనిచేయరు దీంట్లో. మళ్ళీ గవర్నమెంట్ హై స్కూల్ స్టాఫ్ అని వేరే ఉంటారట, వాళ్ళు రావాలి మొత్తం. అంతవరకు ఈయన్ని మరి ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా. మా హెడ్ మాస్టర్ దక్షిణామూర్తి గారినే వ్యవహరింపజేశారు. ఒక 10 రోజులు ఎన్ని రోజులు చేశారు ఆయన. మా అడ్మిషన్స్ ఆయనే చేశారు. ఈ లోపల అందరూ వచ్చేసారు, వ్యవహారం అంతా కూడా జూనియర్ కాలేజీ స్టాఫ్ మొత్తం వచ్చేసారు. హై స్కూల్ స్టాఫ్ కొత్త కొత్త వాళ్ళు మారిపోయారు. మొత్తం కాలేజీ కింద మారిపోయింది హై స్కూల్. అయితే మరి సిఈసి వాళ్ళు, బైపీసీ వాళ్ళు, ఎంపీసీ వాళ్ళు, హెచ్ఈసి వాళ్ళు ఎలా చూసుకున్నా 4 గదులు కావాలి. మళ్ళీ వాళ్ళకి ల్యాబొరేటరీ అది ఉండడానికి, స్టాఫ్ అంతా కూర్చుందుకు ఒక రూము. మరి హై స్కూల్లో పరిస్థితి ఏమిటి మరి? అందువల్ల ఏం చేశారు అంటే షిఫ్ట్ సిస్టమ్ పెట్టారన్నమాట. హై స్కూల్ సెక్షన్ అంతా పొద్దున్న అయిపోతుంది. వాళ్ళకి 8ంటికో ఎప్పుడో మొదలు పెట్టేసి 12:30, 12:45 వరకు హై స్కూల్ సెక్షన్ పూర్తి చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. 1 గంట దగ్గరించి మేము బయలుదేరుతాం. 4:30 వరకు కాలేజీ సెక్షన్ జరుగుతుంది. అలా సర్దుకోవాలి మరి. అందువల్ల అలాగే షిఫ్ట్ సిస్టంలో కొంతకాలం నడిపారు. ఈ లోపల అదనపు భవనాలు అవన్నీ అవి తర్వాత జరిగిన విషయం అనుకోండి. ముందు first batch of the Vegeswarapuram junior college ఎవరంటే మేమే. వేగేశ్వరపురంలో జూనియర్ కాలేజీ వచ్చినప్పుడు ఫస్ట్ బ్యాచ్ మేము.
గవర్నమెంట్ హై స్కూల్గా మారిపోతూ ఉన్నప్పుడు మరి KSRPH school అనేటువంటి పేరుతో ఉన్న స్కూల్కి లాస్ట్ బ్యాచ్ మేము అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి మేము ఇప్పుడు కాలేజీ అదే స్కూలు, అవే మనుషులము, అవే బెంచీలు, అవే తరగతి గదులు, హోదా మారింది. కాలేజీ అనేటువంటి కాలేజీ స్టూడెంట్స్గా వెళ్ళాం. మరి మళ్ళీ యథావిధిగా అప్పన్ రాజా ఇంటి దగ్గర నుంచి సైకిల్ మీద అందరూ కలుసుకోవడం, సైకిల్ మీద వెళ్ళడం, అప్పుడప్పుడు సరదాగా నడిచి వెళ్ళడం. కొత్త కొత్త వాళ్ళందరూ చేరారు ఇప్పుడు. ఇంతకుముందు మా హై స్కూల్ వరకు పరిధి ఒకటే, ఇప్పుడు కాలేజీ కదా మరి, అందువల్ల చుట్టుపక్కల ఎన్ని హై స్కూల్స్ ఉంటే అందులో చదివిన వాళ్ళందరూ వస్తారు కదా మరి. అందువల్ల మలకపల్లి హై స్కూల్ ఉండేటప్పుడు అక్కడి నుంచి వచ్చారు. అలాగే అన్నదావరపేట హై స్కూల్ ఉండేది, అక్కడి నుంచి వచ్చారు. గూటాల హై స్కూల్ ఉండేది, అక్కడి నుంచి కొంతమంది వచ్చారు. ఇవి కాకుండా గోపాలపురం వరకు లేదు కాబట్టి వేలచింతలగూడెం, పెద్దాపురం, పోచవరం ఇలాంటి ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చారు. ఇటు చెరుకుమిల్లని ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చారు. ఇంకా చెప్పాలంటే దుద్దుకూరు నుంచి కూడా, గౌరీపట్నం నుంచి కూడా వచ్చారు. అంటే కాలేజీ ఎంతమందికి ఉపయోగపడిందో మీకు అందరికీ అర్థం అవ్వాలని, ఒక విద్యా సంస్థ నెలకొల్పబడితే ఎంత ప్రయోజనం ఉంటుందో తెలియచేయాలని ఇదంతా గుర్తు చేస్తున్నాను మీకు. ఇప్పుడు అనేక చోట్ల చాలా వచ్చేసాయి అనుకోండి, కానీ ఆ రోజుల్లో ఒకటి ఉంది అంటే ఎంతో ఉపయోగించుకునేవారు. ఆ విధంగా కాలేజీలో అనేక మంది కొత్త కొత్త వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళల్లో చాలామంది మరి స్నేహితులు అవుతారుగా మరి. అయితే ఒక చిన్న కొంచెం కొంచెం బాధాకరంగా అనిపించేది ఏంటంటే, కాస్త బాగా పరిచయం ఉన్న ఫ్రెండ్స్ హై స్కూల్ వరకు ఏంటి ఇంచుమించు అంతా ఒకటే, కానీ ఇక్కడ గ్రూపులు విడిపోయాం కదా. అందువల్ల బైపీసీలో కొంతమంది, ఎంపీసీలో కొంతమంది విడిపోతారు. ఇంకా విడిపోవడం అంటే విడిపోవడం కిందే లెక్క, ఎందుకంటే కలిసి రావడం వరకు ఉంటుందేమో తప్ప వాళ్ళ సెక్షన్ వాళ్ళది, వాళ్ళ అవర్స్ వాళ్ళవి, బయటకు వచ్చినప్పుడు కలవచ్చు, కలవకపోవచ్చు, వాళ్ళ బిజీ వాళ్ళది, అంత ఆత్మీయత కొంచెం ఉండదు, తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంచుమించుగా 10th క్లాస్లో అందరూ ఇంచుమించు ఆర్ట్స్ గ్రూప్లోనే ఉన్నాం. అందువల్ల చాలామంది మళ్ళీ ఫ్రెండ్స్ అయ్యాం, అదొక ఆనందము. అయితే లాంగ్వేజెస్ అందరికీ కామన్గా చెప్పేవారు. అంటే తెలుగు, ఇంగ్లీషు సబ్జెక్ట్స్ అందరికీ కలిపేసి చెప్పేవారు అన్నమాట. ఆ విధంగా ఏమైందంటే అందరం కలుస్తూ ఉండేవాళ్ళం ఆ సమయంలో. ఆ రెండు పీరియడ్లో అందరం కలిసి ఉండేవాళ్ళం. తర్వాత మళ్ళీ ఎవరి సెక్షన్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉండేవారు. ఇంకా కాలేజీ మరి చాలా ఇంకా సరదాగా ఉంటుంది కదా, భయం లేదు మనం చదివినటువంటిది. పైగా ఫస్ట్ బ్యాచ్ కాబట్టి దాన్ని బాగా కొంచెం బాగా చెప్పాలనేటువంటి భావన ఉంటుంది. మంచి మంచి లెక్చరర్స్ కూడా వచ్చారు. ఫస్ట్ బ్యాచ్కి మంచి మంచి లెక్చరర్స్ వచ్చారు. అయితే బైపీసీ, ఎంపీసీ గ్రూపు వాళ్ళకి సంబంధించిన విషయాలు నేను పెద్దగా చెప్పలేను. ఏమైనా గుర్తుంటే పేర్లు మాత్రం ఏమైనా చెప్పగలుగుతాను. మరి అప్పుడు బ్యాచ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వారి గురించి చెప్పలేదు ఏమిటి అని అనుకోవద్దు, ముందుగానే చెప్తున్నాను. నేను ఆర్ట్స్ గ్రూప్ కాబట్టి ఆ గ్రూపుకి సంబంధించినటువంటి విశేషాలన్నీ మీతో చెప్పేటువంటి ప్రయత్నమే చేస్తాను. మరి వ్యక్తిత్వ వికాసం ఎలా జరుగుతోంది అనేటువంటి విషయంలో కూడా ఒక రెండు పాయింట్లు చెప్పుకుని ఈరోజు కార్యక్రమాన్ని ముగించుకుందాం. ఒక రకమైనటువంటి కొద్దిగా పిరికితనం, తెలుసున్నటువంటి వాళ్ళ దగ్గర గొప్ప చలాకితనం, బాగా పరిచయం ఉన్నటువంటి వాళ్ళ దగ్గర బ్రహ్మాండమైన హుషారుగా చైతన్యంగా నవ్వుతూ నవ్విస్తూ ఉండేటువంటి విధానం ఉంటుంది. కొత్త వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి అదో రకమైనటువంటి పిరికితనం, ఏమీ సైలెంట్గా ఉన్నట్టుగా ఉంటుంది. ఇలాంటి ఒక వైఖరి ఒకటి డెవలప్ అవుతూ వచ్చింది. అదేవిధంగా దురుసుగా మాట్లాడడం అనేటువంటిది, అసభ్యకరంగా మాట్లాడడం అనేటువంటిది, ఈ రెండు కూడా చాలా వరకు అసలు అసభ్యకరంగా మాట్లాడడం అనేటువంటిది ఇప్పటి వరకు కూడా అలవాటు అవ్వలేదు. చాలామంది మాట వరుసకైనా ఎప్పుడైనా నీ నోట్లోంచి ఏదో అంటావేమో అని చూస్తాను, అసలు అనవేంటి అంటూ ఉంటారు. ఏం అలవాటు అవ్వలేదు. ఇంటి దగ్గర వాతావరణం అయితేనే, తల్లిదండ్రుల దగ్గర నుంచి అయితేనే, కుటుంబ వాతావరణం అయితేనే, జన్మతః వచ్చినటువంటి కొన్ని క్వాలిటీస్ వల్ల అయితేనే మరి అలా మాట్లాడేటువంటి పరిస్థితి రాలేదు ఎప్పుడు కూడాను. అలాగే మంచి ఆటలో నైపుణ్యం, వాలీబాల్ క్రీడలో మంచి నైపుణ్యం, ఆటల్లో మంచి నైపుణ్యం కోరుకునేవారు. ఫస్ట్ కోరుకునేది నన్నే, ఆటల్లో నైపుణ్యం. అదే సమయంలో వీధిలో ఉండేటువంటి మా ఫ్రెండ్స్ అందరి మధ్య ఎంతో కొంత కొద్దిగా లీడర్షిప్ లాంటిది, అంటే ఓ పెద్దరికం లాంటిది.
లీడర్షిప్ చేయాలనేటువంటి భావన ఎప్పుడూ లేదు, అలా ఎప్పుడూ వ్యవహరించలేదు కూడా. ఇప్పటికే అదే పద్ధతి. అందువల్ల కొంచెం ఓ పెద్దరికం తెలియకుండా వాళ్ళందరూ ఏదో సలహా ఇవ్వడం, నేను ఏదో చెప్పింది ఫాలో అవ్వడం, అలా చేయడం అనేటువంటిది ఒకటి అలవాటైంది. ఈ క్వాలిటీస్ అన్నీ ఎలా ఎలా రూపాంతరం చెందుతూ వచ్చాయి అనేటువంటిది ముందు ముందు మీరే చూస్తారుగా, అనేక పర్వాలు ఉన్నాయి కదా. అందువల్ల మీ అందరినీ కోరుకునేది ఒక్కటే, ఇది వినూత్న ప్రయోగం. యూట్యూబ్ చరిత్రలోనే కాదు, ఇటువంటి గ్రామీణ ప్రాంతంలో ఒక సామాన్యుని యొక్క జీవిత కథను స్వయంగా చెప్పుకోవడం, ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుగుతున్నటువంటి విశేషాలను అందించడం అనేటువంటిది ఖచ్చితంగా వినూత్న ప్రక్రియ. మీలాంటి వాళ్ళందరూ ప్రోత్సహించి ఆదరించవలసిందిగా, ఒక లైక్ చేయవలసిందిగా, ఒక చిన్న కామెంట్ పెట్టవలసిందిగా మీ అందరికీ తెలియజేస్తూ, ఆనాడు నాతో చదువుకున్నటువంటి ఇంటర్మీడియట్లో చదివినటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి వారి ఫోటో నాకు పంపించినట్లయితే నెంబరు, వాట్సాప్ నెంబరు అక్కడ ఇస్తున్నాను, పేరుతో సహా వాట్సాప్ నెంబర్ వస్తోంది కాబట్టి అది చూసుకొని నాకు పంపినట్లయితే నేను తప్పనిసరిగా వాళ్ళ గురించి నాలుగు మాటలు చెప్పేటువంటి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.